Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజ్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా తెల్లారేలోపు మాయ పెట్టెబెడ సర్దుకుని పారిపోతుంది అని చెప్పి రాజ్ చెప్తున్న మాటలకి కావ్య అసలు ఏం చేశారు అని అడగడంతో ఇక రాజ్, అది మాయ కాదు చిత్ర, దాని పుట్టు పూర్వోత్తరాలు మొత్తం నాకు తెలుసు. అది కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకపోతే ఎవరిని తీసుకురావాలో వాళ్ళని తీసుకొస్తాను అని చెప్పి రాజ్ కావ్యతో చెప్పడంతో చాలా మంచి పని చేశారు. ఎలాగో ఈ పెళ్లి నేను ఆపలేకపోయాను, మీరైనా ఈ రకంగా పెళ్ళి ఆపారు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుని అమ్మయ్య అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే మాయ బ్యాగ్లో బట్టలు సర్దుకుని తెగ కంగారు పడిపోతూ తెల్లారేలోపు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి, ఒక్కరికి కూడా కనిపించకూడదు అని చెప్పి మాయ తనలో తను కంగారు పడుతూ బట్టలు సర్దుతుంది. మాయ కంగారుని చూసిన రుద్రాణి అయితే, ఏయ్ మాయ, ఏంటి బట్టలు సర్దుతున్నావు, అసలు ఏమైంది అని అడగడంతో, చూడండి మేడం, నా పేరు మాయ కాదు చిత్ర, నన్నిక ఇబ్బంది పెట్టద్దు, నేను ఇమీడియట్లీ వెళ్ళిపోవాలి అని అనడంతో, ఏమైంది చిత్ర, అసలు ఎందుకు అంత కంగారు పడుతున్నావు, నువ్వు ఎందుకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, తెల్లవారితే నీ పెళ్ళి, అది మర్చిపోయావా అని అడగడంతో, మేడం నాకు ఈ పెళ్ళి వద్దు, నేను మీరు చెప్పినట్టుగా నటించను వద్దు, నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను, మొత్తం నిజమంతా రాజ్కి తెలిసిపోయింది, నేను కనుక వెళ్ళకపోతే రాజ్ అందరి మధ్యలో నా అసలు నిజస్వరూపాన్ని బయట పెడతా అన్నాడు, నన్ను పోలీసులకి అప్పగిస్తా అన్నాడు అని అంటుంటే ఆ మాటలకి రుద్రాణి నవ్వుతూ, పిచ్చిదానా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నీ గురించి బయట పెడితే అసలు మాయని తీసుకురావాల్సి ఉంటుంది, తర్వాత ఆ మాయ ఉంటే వస్తుంది, కానీ ఆ మాయ అసలు భూమి మీదే లేదు కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఇక చిత్రకి రుద్రాణి ధైర్యం చెప్తుంది. కానీ రుద్రాణి, మేడం అసలు మాయ రాకపోయినా సరే నేను నిజమైన మాయని కాదని రాజ్కి తెలిసిపోయింది, రాజ్ మా నాన్నని అలాగే మా కుటుంబాన్ని పోలీసులకి అప్పగిస్తానంటున్నాడు, మా ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాడు, ఇక నేను ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక చిత్ర భయపడుతుంది. చిత్ర భయాన్ని రుద్రాణి ఎలా పోగొట్టాలని ఆలోచిస్తూ, చూడు చిత్ర, నువ్వు మీ అన్నయ్యకి 1,00,000 రూపాయలు ఇస్తే వాడు ఎటు పోతాడో తెలీదు, ఇక మీ నాన్న 1 కోటి రూపాయలు దొంగతనం కేసులో ఇరుక్కున్నాడు, ఆ కేసుని అసలు కేసే లేకుండా మాఫీ చేస్తాను, నువ్వు నేను చెప్పినట్టు విను, నువ్వు ఇంటి కోడలివైతే ఆ తర్వాత నీకు ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఒక్కసారి ఆలోచించు, నేను చెప్తున్నానని కాదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాయకి నచ్చ చెప్తుంది. ఇక మాయ అయితే వీల్లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంది. ఇక్కడ ఇలా ఉండగా ఇక్కడ చూస్తే సుభాష్ రుద్రాణి దగ్గరకు వచ్చి, రుద్రాణి నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు రుద్రాణి, నువ్వు కావ్యరాజుని విడతీసి మరొక ఆడదానికిచ్చి నీ కొడుక్కి పెళ్లి జరిపించాలని చూస్తున్నావు. ఇక్కడ కావ్య జీవితం అన్యాయం అయిపోతుంది. ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ నేను ఊరుకోలేను అని చెప్పి ఇక సుభాష్ అపర్ణతో పోట్లాడుతుంటే అపర్ణ ఒప్పుకోకుండా, చూడండి నేను చేసింది తప్పేమీ కాదు, ఒక జీవితాన్ని కోల్పోయిన ఆడదానికి జీవితాన్ని ఇస్తున్నాను, అంత మాత్రానికే నేను తప్పు చేశానని మీరు ఎలా అనుకుంటారు? అయినా ఆ మాయని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టింది కావ్యే కదా. ఆ మాయతో పెళ్లి జరిపించడం కోసం ఆ కాగితాల మీద సంతకాలు పెట్టింది కూడా కావ్యే కదా, మరి నన్నెందుకంటున్నారు? అన్నీ తనే చేసింది అని అంటుంటే, చూడు అపర్ణ, నువ్వు చేస్తున్న పని చాలా తప్పు, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు. నిజం తెలిస్తే నువ్వు బాధపడతావని నిజాన్ని నా గుండెల్లోనే దాచుకుని కుమిలిపోతున్నాను. ఎక్కడ నీకేమన్నా జరుగుతుందేమో అన్న భయంతో నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తున్నాను అని చెప్పి సుభాష్ తనలో తను అనుకుంటూ అక్కడే కూర్చుని కుమిలిపోతుంటాడు. ఇక అపర్ణ సుభాష్ పక్కన కూర్చుని, ఏవండి మీ బాధ గురించి నాకు తెలుసు, కావ్యకి అన్యాయం జరుగుతుందనే కదా మీకు ఈ బాధ. చూడండి, కావ్యకి ఎటువంటి అన్యాయం జరగదు. ఈ ఇంటి పెద్ద కోడలిగా, రాజ్ భార్యగా కావ్య ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది. ఆ బిడ్డకి తల్లిగా మాత్రమే మాయ ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. మీరు ఏం బాధపడకండి అని చెప్పి ఇక అపర్ణ అయితే సుభాష్తో చెప్తుంది. సుభాష్, ఏంటపర్ణ నువ్వు చేస్తుందేమైనా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావా? ఆల్రెడీ పెళ్ళైన వాణ్ణి మరొక ఆడదానికి ఇచ్చి పెళ్లి చేసి ఆ ఆడదాని జీవితాన్ని నాశనం చేస్తున్నావు, అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పి అక్కడి నుంచి ఇక సుభాష్ లేచి వెళ్ళిపోతాడు. మీ బాధకి కారణం నాకు తెలుసు, కావ్య అన్యాయం అయిపోతుందని మీరు ఎంతలాగో బాధపడుతున్నారు. నా మనసులో కూడా అదే బాధని తొలిచేస్తుంది. కానీ ఏం చేయమంటారు, ఒక బిడ్డ తల్లి గురించి, అది కూడా నా కొడుకు వల్లే తప్పు జరిగిందన్న నిజం బయటికి వెళ్తే ఈ దుగ్గిరాల వారసుడు ఇంత తప్పు చేశాడా అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దుమ్మెత్తిపోస్తారు. అందుకే నేను ఇష్టం లేకపోయినా సరే ఈ తప్పుని చేయవలసి వస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అనుకుంటుంది. ఇదంతా ఇలా ఉండగా స్వప్న అయితే ఈ పెళ్లిని ఎలా ఆపాలో తెలియక తనను తను సతమతమైపోతుంది. ఇక అప్పుకి ఫోన్ చేసి, ఉసే అప్పు, నీతో కొంచెం మాట్లాడాలి అని అనడంతో అప్పు, ఇదేంటిది ఎన్నడూ లేంది నువ్వు నాకు ఫోన్ చేసావు, అసలు నేను నీకు చెల్లెనన్న సంగతే గుర్తుందా అని చెప్పి అప్పు ఇక స్వప్నతో మాట్లాడుతుంటే, అప్పు నేను చెప్పేది కాస్త విను, ఇక్కడ కావ్య జీవితం నాశనమైపోతుంది. కావ్య ఉండగానే రాజ్కి మరో పెళ్లి జరిపించేస్తున్నారు. ఎలా అయినా సరే ఈ పెళ్లిని ఆపాలి, ఏదో ఒకటి చెయ్యాలి. ఈ విషయాన్ని అమ్మతో చెప్పాలి. అమ్మకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అమ్మ లిఫ్ట్ చేయటం లేదు అని అనడంతో ఆ మాటలకి అప్పు నాకు ఫోన్ చేసి మంచి పని చేసావు, అమ్మకి ఫోన్ చేస్తే అక్కడ రణరంగమే జరిగేది, సరేలే నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక అప్పు అంటుంటే, అది కాదప్పు, రేపు ఉదయాన్నే పెళ్ళి, ఇంట్లో పెళ్లి ఏర్పాట్లకి కావలసినవన్నీ సిద్ధం చేసేశారు. ఇక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పంతులు గారు రాగానే పీటల మీద కూర్చోపెట్టి తాళి కట్టించడం మాత్రమే మిగిలింది. నువ్వు అలా మాట్లాడితే ఇక్కడ కావ్య జీవితం నాశనం అయిపోతుంది. చూస్తూ నా చెల్లెలి జీవితం నాశనం అవ్వడానికి నేను ఒప్పుకోను, అందుకే మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక స్వప్న అప్పుతో చెప్పడంతో అప్పు స్వప్న మాటలకి, అక్క నీ బాధ నాకు అర్థమైంది, ఇన్నాళ్ళకి నువ్వు మా తోడ పుట్టిన దానిలా మాట్లాడావు, కానీ నీకు తెలియని నిజాలు చాలా ఉన్నాయి. వాటిని ఇప్పుడు నీకు చెప్పినా నువ్వు అరిచి గొడవ చేస్తావు. నిదానంగా నేనే ఈ పెళ్లిని ఆపడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి ఇక అప్పు తన మనసులో అనుకుని, సరే అక్క నువ్వేం కంగారు పడకు, నువ్వు అసలే ఉత్త మనిషివి కూడా కాదు, నువ్వు ముందు నీ కడుపులో బిడ్డ గురించి ఆలోచించు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనే జరగదు అని చెప్పి ఇక అప్పు స్వప్నకి ధైర్యం చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పు మాయ వైపు చూస్తుండగా మాయకి ఇంతలో మెలకువ వస్తుంది. మాయ ఇక అప్పుని పిలుస్తూ కనిపిస్తుంది. ఇంతలో అప్పు మాయ దగ్గరికి వెళ్ళి, ఏంటి లేచావా, లెగ్గు, నువ్వు లేస్తేనే అక్కడ మా అక్క జీవితం చక్కబడుతుంది, లేస్తావా లేవా అని చెప్పి అప్పు మాట్లాడుతుంటే ఇక మాయ భయపడుతుంది. ఇంతలో నర్స్ వచ్చి, మేడం ఏంటండి పేషెంట్ని అలా భయపెడుతున్నారు అని అంటుంటే, ఈ పేషెంట్ గురించి నిజం తెలిస్తే నువ్వు నాలాగా భయపెట్టవు, ఏదో ఒక సూది మాత్ర గుచ్చి దీన్ని పైకి పంపించేస్తావు అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే నర్స్ అలానే చూస్తూ, మేడం పేషెంట్ని టెన్షన్ పెడితే ఆవిడ హార్ట్ ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, అందుకే అలా మాట్లాడాను అని చెప్పి నర్స్ మాట్లాడుతుంటే, సరేలే నువ్వు పోయి డాక్టర్ని పిలిచికురా, దీన్ని నేను జాగ్రత్తగానే చూసుకుంటానులే అని చెప్పి ఇక నర్స్ని డాక్టర్ దగ్గరికి పంపిస్తుంది. ఇక అప్పు అయితే మాయని చూస్తూ, చూడు నీకు మాకు ఎటువంటి పగలు ప్రతీకారాలు లేవు, అలాగే నువ్వు చెప్పే సమాధానంతో మా అక్క జీవితం ఆధారపడి ఉంది. అసలు నువ్వు నిజంగానే ఆ బిడ్డకు తల్లివేనా? ఒక బిడ్డ తల్లివయ్యుండి ఆ బిడ్డని ఇన్ని రోజులు విడిచిపెట్టి ఇలా దూరంగా ఆ బిడ్డని అమ్ముకున్నట్టుగా డబ్బులు తీసుకుంటున్నావు. నీకిది సిగ్గనిపించట్లేదా? నువ్వు చేసిన తప్పు వల్ల ఇప్పుడు మా అక్క జీవితం నాశనం అవుతుంది. మరొక ఆడదాంతో బావకి పెళ్లి జరుగుతుంది. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరు, నిజం చెప్పు అని చెప్పి ఇక అప్పు మాయతో మాట్లాడుతుంటే ఇంతలో నర్స్ డాక్టర్ని తీసుకొస్తుంది. ఇక డాక్టర్ ఆ మాయని చెకప్ చేసి, మేడం నిజంగా మిరాకిల్, ఈవిడ కోమాలోకి వెళ్ళే స్టేజ్లో ఉన్న మళ్ళీ నార్మల్ మనిషి అవుతుందో లేదో చెప్పలేని సిచ్యువేషన్. కానీ మీ అందు దేవుడున్నాడు, తిను మామూలు మనిషి అయ్యింది. రేపు ఉదయాన్నే ఈవిడ ఎప్పట్లాగే మామూలుగా ఉంటుంది. కానీ తలకి బలంగా గాయం తగలడం వల్ల తిను ఎక్కువగా ఎమోషనల్ అవ్వకూడదు. అలా ఎమోషనల్ అయితే స్పృహ తప్పి పడిపోతుంది అని చెప్పి ఇక డాక్టర్ చెప్పడంతో డాక్టర్ చెప్పిన మాటలకి అప్పు తెగ సంబరపడిపోతుంది. కావ్య అయితే పదే పదే తన గదిలో ఫోన్ వైపు చూసుకుంటూ ఉంటుంది. ఇంకా రాజ్ అయితే ఏంటి కళావతి పద్దాక ఫోన్ చూసుకుంటుంది, అసలు ఏం జరుగుంటుంది, కళావతి నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతుంది. ఉదయం నుంచి తను దేనికోసమో వెతుకుతుంది. ఖచ్చితంగా దేనికోసం వెతుకుతుంది? మాయ కోసమే వెతికింది, మాయ కోసమే వెళ్ళుంటుంది. ఎక్కడ నిజం తెలిస్తే నేను ఏమన్నా అంటానేమో అని భయపడి నాకు నిజం చెప్పట్లేదు, అడుగుదామా అని చెప్పి రాజ్ ఇక కావ్య దగ్గరికి వెళ్తాడు. కానీ కావ్య అప్పటికే ఫోన్ వైపు చూస్తూ చూస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. ఇక ఇంతలో ఇక ఫోన్ రావడంతో ఒక్కసారిగా రాజ్ కావ్య ఫోన్ వైపు చూస్తాడు. ఇంతవరకు కళావతి ఫోన్నే చూస్తుంది. అసలు ఎందుకు, ఏమై ఉంటుంది, అప్పు ఎందుకు ఈ టైంలో ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక రాజ్ కావ్య ఫోన్ తీసుకుని చెవు దగ్గర పెట్టుకుంటాడు. ఇక వెంటనే అప్పు అవతల మాట్లాడే వ్యక్తి ఎవరో తెలుసుకోకుండా, అక్క మాయ కళ్ళు తెరిచిందే, మాయ మామూలు మనిషి అయ్యింది, తను రేపే డిశ్చార్జ్ చేసుకోవచ్చని డాక్టర్ చెప్పారే, తనకి ఎమోషనల్ అయ్యే విషయాలేమన్నా తెలిస్తే స్పృహ తప్పి పడిపోయే అవకాశం ఉందని డాక్టర్ చెప్పారు, నువ్వేం కంగారు పడకు, రేపు పెళ్లి టైం కల్లా ఈ మాయని తోలుకుని అక్కడికి వచ్చేస్తాను, నువ్వు కంగారు పడకు, సరేనా, ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి ఇక అప్పు ఫోన్ కట్ చేస్తుంది. అదంతా విన్న రాజ్ అంటే మాయ వీళ్ళకి దొరికిపోయిందనమాట. ఇక మాయ గురించి నిజం తెలిసిపోతే తర్వాత ఇంట్లో జరిగే గొడవలు మరింత పెద్దవవుతాయి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. అసలు మాయ ఇక్కడికి రాకూడదు అని రాజ్ తన మనసులో అనుకుని బయటకైతే వస్తాడు. బయట అటు ఇటు తిరుగుతూ ఉంటే అసలు చిత్ర అయితే తన లగేజీ సర్దుకోవడం కాదు కదా, తను శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అన్నట్టుగా తనలో చాలా మార్పులతో బయటికి వస్తుంది. చిత్రని చూసిన రాజ్, ఏయ్ నువ్వేంటి ఇంకా వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నావేంటి అని అడగడంతో దానికి చిత్ర రాజు వైపు చూస్తూ ఒక రకంగా నవ్వుతూ, ఏంటి రాజ్ ఎందుకు అలా నవ్వుతున్నావు, అసలు అంత అంత సీరియస్ అయిపోతున్నావు, అసలు నేను ఎందుకు వెళ్ళాలి ఇక్కడి నుంచి, వెళ్ళకపోతే నేను మాయని కాదు చిత్రాని, నిజాన్ని బయట పెడతావు అంతే కదా, సరే చెప్పు, నేను కూడా నువ్వు తీసుకొచ్చిన బిడ్డకి తండ్రి నువ్వు కాదని మీ నాన్న అని నిజాన్ని మీ అమ్మగారికి చెప్పేస్తాను. ఆ తర్వాత మీ అమ్మగారి పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఊహించినదేమీ కాదు. కానీ నన్ను కేవలం పోలీసులకి మాత్రమే అప్పగిస్తావు. కానీ మీ ఇంట్లో తరువాత జరిగే గొడవ గురించి ఆలోచించక నువ్వు నన్ను బయటికి గెంటేయాలి అని చూస్తున్నావు అని చెప్పి ఇక చిత్ర అయితే రాజ్తో తన మనసులో ఉన్న దురుద్దేశాన్ని చెప్తుంది. అది విన్న రాజ్, ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నువ్వు కనుక ఈరోజు తెల్లవారేసరికల్లా ఇంట్లో ఎవ్వరికి కనిపించకుండా వెళ్ళిపోతావనుకున్నాను. కానీ నీ మనసులో ఇంత కుట్ర ఉందని అస్సలు ఊహించలేదు. చెప్తా చెప్తా నీ పని అని చెప్పి రాజిక లోపలికైతే వెళ్ళిపోతాడు. మాయ ధైర్యంగా మాట్లాడిందే కానీ రాజ్ని చూస్తుంటే తన మనసులో భయం, అలాగే రాజ్ తనని ఏం చేస్తాడా అన్న టెన్షన్. ఇక గబగబా లోపలికి వెళ్ళి రుద్రాణి ముందు నుంచుని, రుద్రాణి గారు మీరు చెప్పినట్టుగానే రాజు ముందు లోపల భయపడుతున్నా ధైర్యంగా మాట్లాడాను. పైగా ఆ బిడ్డ గురించి అందరి దగ్గర నిజం చెప్తానన్నాను. కానీ రాజ్ ఇంత కూడా భయపడలేదు. పైగా నువ్వు ఈ ఇంటి నుంచి ఎలా వెళ్ళవో చూస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళారు అని చెప్పడంతో, ఓ ఇదంతా నువ్వు ఇస్తున్న ట్రైనింగా అత్తా అని చెప్పి రాచిక రుద్రాణితో మాట్లాడడంతో ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయ్యి రాజు వైపు చూస్తుంది. ఇక రాజైతే, ఏంటత్తా అలా చూస్తున్నావు, ముక్కు మొహం తెలియని ఈ అమ్మాయి మాయా అనే పేరుతో ఈ కుటుంబంలోకి ఎలా వచ్చింది? అసలు ఆ బిడ్డకి నాన్నకి ఉన్న సంబంధం ఈ అమ్మాయికి ఎలా తెలుసు అని ఇంతవరకు ఆలోచించాను. కానీ దీనంతటికీ కారణం, ఈ కథ నడపడానికి కారణం నువ్వని ఇప్పుడు నాకు అర్థమైంది. కానీ నీకు తెలియని నిజమేంటో చెప్పనా? అసలు ఆ బిడ్డకి నాకు ఎట్లాంటి సంబంధం లేదని నీకు ఇంతకు ముందే తెలుసు. కానీ డాడీకి ఆ బిడ్డకి కూడా ఎటువంటి సంబంధం లేదు. కేవలం కేవలం ఆ బిడ్డని అడ్డం పెట్టుకుని మాయా అనే పేరుతో ఉన్న అమ్మాయి డాడీని బ్లాక్మెయిల్ చేస్తుంది. కానీ నీకు తెలియని ఇంకొక భయంకర నిజాన్ని చెప్పనా? ఆ బిడ్డ ఎవరో కాదు రేఖ కొడుకు అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రాజ్? ఆ బిడ్డ రేఖ బిడ్డేంటి? అసలు రేఖ ఇక్కడెందుకుంది? రేఖ లండన్లో చదువుకుంటుంది, తనకి బిడ్డకి సంబంధం ఏమిటి అని అంటుంటే నీకు తెలిసింది అదే, కానీ రేఖ ఒక అబ్బాయి చేతిలో ఘోరాతి ఘోరంగా మోసపోయింది. పెళ్ళి కాకుండానే తల్లయ్యి ఈ బిడ్డకి జన్మనిచ్చింది. ఈ బిడ్డని చంపుకోలేక తనే చచ్చిపోవాలని తన స్నేహితురాల దగ్గర బిడ్డని వదిలిపెట్టి చావడానికి ప్రయత్నించింది. సమయానికి నేను చూసి తనకి బుద్ధి చెప్పి మాయ దగ్గర నుంచి బిడ్డని తీసుకున్నాను. ఆ మాయ కూడా ఇదే ఆసరాగా తీసుకుని డాడీతో తనకున్న పరిచయానికి మరొక పేరు పెట్టి అదొక అక్రమ సంబంధం అన్నట్టుగా డాడీని నమ్మించి బిడ్డ దగ్గర నుంచి బిడ్డని అడ్డం పెట్టుకుని డబ్బుని వసూలు చేసింది. అన్ని నిజాలు తెలిసిన తర్వాత అదిగో చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంది. ఆ మాయ చావడానికి కారణం కూడా ఒకందుకు నువ్వే కదా. నిన్ను నువ్వు కార్ యాక్సిడెంట్ చేయకపోతే ఆ మాయ ఈరోజు బ్రతికుండేది, కళావతికి నిజం చెప్పి ఉండేది. నువ్వు చేసిన తప్పు వల్ల ఈరోజు నా జీవితం నాశనం అవుతుంది. అది చూస్తూ చూస్తూ నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడే ఇప్పుడే అందరినీ పిలిచి నేను తీసుకొచ్చిన బిడ్డకి నాకు ఎటువంటి సంబంధం లేదని, ఆ బిడ్డ రేఖ కొడుకని, రేఖ తప్పు చేసిందని అందరి ముందు నిజాన్ని బయట పెడతాను. అలాగే మాయ అనే పేరుతో ఈ చిత్రని తీసుకొచ్చి ఇంతలాగా మాయ చేస్తున్నావని, ఇంతలాగా నాటకమాడుతున్నావన్న నిజాన్ని అందరికీ తెలిసేలా చేస్తాను. ఆ తరువాత తాతయ్య తీసుకునే నిర్ణయానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇక నీకు ఈ దుగ్గిరాల కుటుంబంలో ఏ మాత్రం కూడా స్థానం ఉండదు. నిన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తారు. లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డ నువ్వు కడు పేదరికంలో బ్రతకగలవా? ఒక్కసారి ఆలోచించు. పోనీ రాహుల్ ద్వారా నువ్వేమన్నా సుఖపడతావా అంటే వాడి ఖర్చులకే వాడికి చాలా డబ్బు కావాలి. దానికోసమే వాడు అక్కడ ఇక్కడ చాలా డబ్బుని అప్పు చేస్తున్నాడు. ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఆ అప్పులని తీరుస్తూ వాడికి బుద్ధి చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నించాను. కానీ వాడిలో మార్పు లేదు. అలాగే నువ్వన్నా ఇంట్లో అందరినీ అర్థం చేసుకుంటావు అనుకుంటే నువ్వు కూడా ఈ ఇంట్లో గొడవలు పెట్టడానికి మూల కారణమవుతున్నావు. ఇక నీలాంటి వాళ్ళ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇప్పుడే వెళ్ళి తాతయ్యకి నిజం చెప్తాను అని చెప్పి రాజ్ ముందుకి నడుస్తుంటే వెంటనే రుద్రాని రాజ్ని ఆపి, రాజ్ ప్లీజ్ రాజ్, నువ్వు అంత పని చేయకు.
ఈ పెళ్లి జరగకుండా నేనే ఆపుతాను. ఈ చిత్రని మూడో కంటికి తెలియకుండా నేనే ఇల్లు దాటిస్తాను. ప్లీజ్ ఈ నిజాన్ని బయట పెట్టద్దు. ఇప్పుడు రేఖ ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఒక్కసారి రేఖని చూడాలనుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాజ్ని బ్రతిమలాడుతుంది. చూడత్తా, ముందు నేను చెప్పినవన్నీ పూర్తి చేయి, తర్వాత రేఖ గురించి చెప్తాను అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే మాయని ఇమీడియట్లీ అదేనండోయ్ చిత్రని ఇల్లు దాటి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక చిత్ర అయితే సరే అన్నట్టుగా తన లగేజీని సర్దుకుంటుంది. ఇంకా ఉదయాన్నే అపర్ణ అయితే అన్ని పెళ్లి ఏర్పాట్లు పూర్తయ్యాయి, కానీ ఉదయం నుంచి చిత్ర కనిపించట్లేదేంటి అని చెప్పి ఇక ఇల్లంతా చూస్తుంది. ఇంతలో రుద్రాణి చాలా తాపీగా బయటకైతే వస్తుంది. రుద్రాణి, మాయని పెళ్లి కూతురుగా సిద్ధం చేసి తీసుకురమ్మని చెప్పాను కదా, ఇంతవరకు మాయని తీసుకురాలేదు, అసలు మాయ ఎక్కడా అని అడగడంతో రుద్రాణి తను కాస్త టెన్షన్గా రాజ్ వైపు అలాగే అపర్ణ వైపు చూస్తుంది. కానీ రాజ్ రుద్రానికి కళ్ళతో సైగ చేసి నిజాన్ని చెప్పాలా లేకపోతే చిత్ర లేదని చెప్తావా అన్నట్టుగా ఇక రాజ్ సైగ చేయడంతో ఇంతలో మాయ అదేనండోయ్ చిత్ర చక్కగా చీర కట్టుకొని పెళ్లి కూతురిగా ముస్తాబయ్యి ముందుకి వస్తుంది. మాయని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రుద్రాణి అయితే రాజ్ వైపు చూస్తూ ఒక రకంగా నవ్వుతుంది. తనకి అన్నింటికంటే దుగ్గిరాళ్ల పరువు తీయడమే తనకి చాలా ఇష్టం. ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని నడి రోడ్డును నిలబెట్టాలని రుద్రాణి ఎదురు చూస్తుంది. అట్లాంటి రుద్రాణి ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్ని ఎలా నమ్ముతుంది? అసలు ఇన్ని రోజులు ఏమీ తెలియని తను కొత్తగా ఒక బిడ్డని రేఖ బిడ్డ అని చెప్తే రుద్రాణి అంత పిచ్చిగా ఎలా నమ్ముతుంది? అసలు రాజ్ని నమ్మించడం కోసం, రాజ్ని ఆ కాసేపు ఆ గొడవ సద్దుమనగడం కోసం రుద్రాణి ఆడిన చిన్న నాటకం. ఇక చిత్రని పీటల మీద కూర్చోపెట్టి పంతులు గారితో గౌరీ పూజను చేయిస్తుంది. రాజ్ని పెళ్లి కొడుకుగా రెడీ చేయమని కావ్యని దగ్గరుండి మరి తీసుకురమ్మని పంపించడంతో కావ్య చాలా బాధగా రాజ్ని పెళ్లి కొడుకుగా సిద్ధం చేస్తుంది. ఇక రాజ్ నలుగురిలో ఏమీ చెప్పలేక నిజాన్ని బయట పెట్టలేక తనను తను కంగారు పడుతూ కావ్య వైపు చూస్తాడు. కళావతి, నన్ను క్షమిస్తావా అని అడగడంతో మీరేం తప్పు చేశారండి, మిమ్మల్ని క్షమించడానికి చేసింది నేను. ఆ కాగితాల మీద సంతకాలు పెట్టకపోతే ఈరోజు మీకు ఇట్లాంటి స్థితి వచ్చేది కాదు అని చెప్పి కావ్య తనను తను కుమిలిపోతుంది. ఇక రాజ్ని పెళ్లి కొడుకుగా చేసి పీటల మీద కూర్చోపెడతారు. ఇంతలో అప్పు అయితే మాయని తీసుకుని అక్కడికైతే వస్తుంది. ఇక మాయతో అందరి ముందు నిజాన్ని బయట పెట్టిస్తుంది. నిజం తెలుసుకున్న సీతారామయ్య ఇక ఇంట్లో జరుగుతున్న అనర్థాలన్నింటికీ కారణం రుద్రాణి అన్న నిజాన్ని తెలుసుకొని రుద్రాణిని ఇంటి నుంచి వెళ్ళిపోమని ఒక షరతైతే పెడతాడు. ఇక తెచ్చిన బిడ్డకి నిజంగానే తల్లి మాయనా లేకపోతే రేఖనా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో.